శివాయ నమః. అందరికీ నమస్కారం. ప్రదోషం అంటే దోషాలను తొలగించేది అని అర్థం. ప్రతిరోజు సూర్య అస్తమయ కాలంలో దాదాపు 6 ఘడియల సమయాన్ని ప్రదోషకాలంగా పరిగణిస్తారు. 6 గడియలు అంటే 24 నిమిషాల కాలం. అయితే ఈ ప్రదోష కాలంలో త్రయోదశి తిథి ఉంటే దానిని మహాప్రదోషం అంటారు. మహాప్రదోషం రోజున శివభక్తులు pradosha వ్రతాన్ని ఆచరిస్తారు. ప్రదోషం రోజున సాయంత్రం వేళల్లో శివాలయాలలో అభిషేకం చేస్తారు. కొన్ని ఆలయాల్లో ఇటువంటి ఫెసిలిటీ ఉంటుంది, కొన్ని ఆలయాల్లో ఉండదు. అటువంటప్పుడు బయట చిన్న శివలింగాన్ని ఏర్పాటు చేసిన ఆలయాల్లో అభిషేకాలు నిర్వహించుకోవచ్చు. అప్పుడు శివలింగానికి మరియు నందీశ్వరుడికి కూడా ఏకకాలంలో అభిషేకాలు చేస్తారు. కొన్ని ఆలయాల్లో జాతకంలో గోచరించదగని దోషాలను సైతం నందీశ్వరునికి చేసే అభిషేకం దర్శిస్తే తొలగిపోతాయట అని శాస్త్రంలో ఉందట. వీలైతే అభిషేకం చేయించండి, లేదా అభిషేకాన్ని దర్శించండి. ప్రదోష వేళలో శివనామ స్మరణ చేస్తూ ఉండండి, శివానుగ్రహం పొందండి.
pradosha సమయంలో శివపార్వతులు ఆకాశంలో ఆనంద తాండవం చేస్తున్న ఆ శుభ సమయంలో ఇతర వ్యాపకాలపైన, ఇతర పనులపైన మనస్సు మరల్చకుండా స్వామి యొక్క ధ్యానము, పూజ, స్తోత్ర పారాయణాలు చేస్తుంటే అత్యధిక పుణ్యఫలాన్ని పొందవచ్చు అన్నమాట.
శుక్లపక్షము కృష్ణపక్షాల్లో 2 తిథులు, 2 త్రయోదశులు వస్తాయి కదా. ఈ 2 తిథుల్లో కూడా pradosha వ్రతాన్ని ఆచరిస్తారు. కొన్ని ప్రాంతాల్లో మాత్రం కేవలం కృష్ణపక్ష ప్రదోషాన్ని మాత్రమే పాటిస్తారు. pradosha సమయంలో శివుడు అర్ధనారీశ్వర రూపంలో ఆనంద తాండవ నృత్యం చేస్తాడని నృత్య రత్నావళిలో చెప్పబడింది. pradosha సమయంలో సమస్త దేవతలందరూ కూడా శివుణ్ణి అర్చిస్తారని భావిస్తారు. pradosha సమయంలో చేసే శివారాధన చాలా ఉత్తమమైనదని కూడా చెప్పబడింది. ఈ సమయంలో శివారాధన చేయటాన్ని సమస్త దేవతలను పూజించటంతో సమానంగా భావిస్తారు. pradosha సమయంలో shivalayamలో జరిగే అభిషేకాలను దర్శించే వారికి సకల సంపదలు సిద్ధిస్తాయట. ఈ సమయంలో శివుడితో పాటు నందీశ్వరుడిని కూడా ఆరాధిస్తారు కదా. నందీశ్వరుడు 4 వేదాలు, 64 కళలను అభ్యసించిన నిష్ణాతుడైనప్పటికీ వినయంతో ఉండి శివునికి ఏర్పడిన అనుమానాలను కూడా నివృత్తి చేస్తాడని కూడా విశ్వసిస్తున్నారు. అందువల్ల నందీశ్వరుడిని ఆరాధించటం వల్ల బుద్ధి కుశలత, మానసిక ఉల్లాసం లభిస్తాయట. ఈ త్రయోదశి మహాప్రదోషాలు ఆదివారం రోజున వస్తే దానిని రవి ప్రదోషమని, సోమవారం రోజు వస్తే సోమ ప్రదోషమని, మంగళవారం రోజు వస్తే దానిని భౌమ ప్రదోషమని, బుధవారం రోజు వస్తే బుధ ప్రదోషమని, గురువారం రోజు వస్తే గురు ప్రదోషమని, శుక్రవారం రోజు వస్తే శని త్రయోదశి అని, శని ప్రదోషమని కూడా పిలుస్తారు.
వీటిని శుక్లపక్షంలో వచ్చే సోమ ప్రదోషం, కృష్ణపక్షంలో వచ్చే శని ప్రదోషాలు విశేషమైనగా భావించి శివారాధన నిర్వహిస్తూ ఉంటారు. ఇటువంటి పుణ్యప్రదమైన తిథిని మనందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. సాయంత్రం ప్రదోష వేళల్లో shivaabhishekam, శివారాధన, యథాశక్తి స్తోత్రనామ పారాయణాలు చేసుకొని శివానుగ్రహం పొందుదాం. ఓం నమః శివాయ.